Open Talkకి స్వాగతం. వైసీపీ సోషల్ మీడియా ఇటీవల ప్రవర్తిస్తున్న తీరు అత్యంత భయంకరంగా మారిపోయింది. విరక్తి కాదు కదా, ఆ సోషల్ మీడియాను చూస్తేనే భయం వేసే పరిస్థితి. ఇది ఒక తాలిబాన్ లాగానో టెర్రరిస్టులాగానో ఎంత బరితెగించి మాట్లాడుతున్నారంటే, జగన్మోహన్ రెడ్డికి ఎదురు చెప్పినా, జగన్మోహన్ రెడ్డి పార్టీని విమర్శించినా చంపేస్తారట. సోషల్ మీడియాలో బహిరంగంగా బెదిరిస్తున్నారు. వాళ్ళనే వీళ్ళనే కాదు, ఏకంగా సునీత, వైఎస్ వివేకా కూతురు సునీతను నీ అంతు చూస్తాం, వివేకకు పట్టిన గతి నీకు పడుద్ది, నువ్వు ఎలా తిరుగుతావో మేము చూస్తాం, ఇలా రకరకాలుగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఆవిడ భయపెట్టి బెదిరించే పరిస్థితికి తెచ్చారు. చివరికి షర్మిల సునీత ఫోటో పెట్టి పెద్దలు ఎప్పుడో చెప్పారు శత్రుశేషం మిగలకూడదని, ఏసై అన్న వీళ్ళిద్దరిని అంట. శత్రుశేషం అంటే వివేక హత్య తర్వాత వీళ్ళిద్దరూ మిగలటం వల్ల వచ్చిన ఇబ్బంది, వీళ్ళిద్దరిని లేపేమని చెప్తున్నారు. ఎవరి మాటలు మాట్లాడేది? మీ బోటోడో నా బోటోడో మాట్లాడితే పోనీ అంత చర్యలు తీసుకుందిరేమో. మాట్లాడింది ఎవరు? భారతీరెడ్డి పిఏ వర్రా రవీంద్రారెడ్డి. ఎస్, నిన్న కంప్లైంట్లో సునీత అదే వ్యాఖ్యానించింది, అదే కంప్లైంట్ ఇచ్చింది. భారతీరెడ్డి పిఏగా ఉన్నటువంటి వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి సోషల్ మీడియాలో బహిరంగంగా నన్ను చంపేస్తానని బెదిరించాడు, నా అంతు చూస్తానని బెదిరించాడు, మా తండ్రికి పట్టిన గతి నాకు కూడా పడుతుందని బహిరంగంగా హెచ్చరించి నా ఫోటోలు పెట్టాడు. కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలని సైబరాబాద్లోని సైబర్ క్రైమ్లో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దాని మీద చర్యలు తీసుకోవాలని అన్ని ఆధారాలు కూడా ఇచ్చింది. ఎందుకంటే ఏపీ పోలీసులు అలాగే చర్యలు తీసుకోరు. భారతీరెడ్డి పిఏ జోలికి వెళ్ళేద్దాం ఏపీ పోలీసులకు ఉందా? అంతే ఉంటే గతంలో pawan kalyan భార్య మీద అత్యంత నీచమైన రాతలు రాశాడు, అత్యంత దారుణమైన వ్యాఖ్యలు చేశాడు. ఆ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోలీస్ స్టేషన్లో ఈ వర్రా రవీంద్రారెడ్డి మీద ఫిర్యాదులు చేశారు. కానీ ఏ ఒక్క కంప్లైంటు రిజిస్టర్ చేయలే, ఏ ఒక్కరూ కూడా ఆయన టచ్ చేసే పరిస్థితి లేదు. ఎందుకనంటే భారతీరెడ్డి పిఏ కాబట్టి, అలాంటి వ్యక్తి కాబట్టే ఎవరు ఏమీ చేయరనే ధైర్యం ఉంది కాబట్టే ఈరోజు అత్యంత నీచంగా దారుణంగా చంపేయన్న వాళ్ళిద్దరిని అని చెప్పి బహిరంగంగా చెప్తున్నాడు సునీతను షర్మిలను. ఉద్రిక్త సృష్టించడం కదా ఇది, శాంతి భద్రత సమస్య కింద రాదా? ఒక వ్యక్తిని బహిరంగంగా చంపేస్తామని బెదిరిస్తే చర్యలు తీసుకోరా? ఇంతకంటే దారుణం ఉంటుందా? వివేకాన్ని ఏ విధంగా చంపారు ఆ విధంగా చంపుతారట, ఆగతే పడద్దట. నిన్న పక్కా ఆధారాలతో మొత్తాన్ని కూడా పోలీసులకైతే ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఎదిరించకూడదు, జగన్మోహన్ రెడ్డిని ఎవరు ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే వాళ్ళకి ఇదే గతి పడుద్ది. షర్మిలను కూడా కలిపారు అందులో. ఎందుకంటే ఇటీవల షర్మిల జగన్మోహన్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేస్తుంది కదా, వైసీపీ పార్టీని వ్యతిరేకిస్తుంది కదా, దాంతో షర్మిల కూడా అడ్డం తొలగించుకోవాలంటే. అంటే వీళ్ళ నైజం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఎదురెళ్ళినా, జగన్మోహన్ రెడ్డికి అడ్డు తగిలినా, జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసినా, ఆ పార్టీకి నష్టం చేసినా వాళ్ళు అడ్డు తొలగించేస్తారు. వివేకానంద రెడ్డిలాగా. వివేకానంద రెడ్డిని అలాగే కదా ఎంపీ సీటు అడ్డొస్తున్నాడనే కదా చంపేసింది. ఎంత దారుణంగా చంపేశారు.
అలాంటిది వివేకానందరెడ్డి లాంటి వ్యక్తికే దిక్కు లేకపోతే ఇక సాధారణ వ్యక్తులు లేకపోతే సునీత షర్మిల లాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అన్నీ తెలిసే సునీత పోరాడుతుంది. అత్యంత దారుణం అసలు. కొన్ని లాంగ్వేజ్ నేను కేవలం ఆ బెదిరింపులు మాత్రమే చెప్పా. బూతులు, పచ్చి బూతులు మనం చెవులతో వినలేము, నోటితో మాట్లాడలేము, కంటితో చూడలేము. అంత నీచమైన రాతలు, అంత నీచమైన బుద్ధులు, ఆ అక్రమ సంబంధాలు అంటగట్టి ఎక్కడెక్కడికో తీసుకెళ్ళి ఆ ఇష్టం వచ్చిన రాతలు రాసేశారు. ఏంటంటే వ్యక్తిగతంగా ఆనందం చేయటం, దానివల్ల సైకో ఆనందం పొందటం. కానీ ఏమి చర్యలు తీసుకోరు, ఎందుకనంటే భారతీరెడ్డి పిఏ కాబట్టి. మరి ఒక భారతీరెడ్డి పిఏ రేపు పొద్దున ఏదైనా మాటలు చేసినా పట్టించుకోరేమో, ఈ పోలీసులు చేసినా పట్టించుకోరేమో. ఎంత నీచంగా వ్యాఖ్యలు చేస్తే సోషల్ మీడియాలో చిన్న ఫేక్ పోస్ట్ పెడితే మీరు అరెస్ట్ చేస్తామంటారే, సోషల్ మీడియాలో చిన్న తప్పుడు పోస్ట్ పెడితే మీరు అరెస్ట్ చేస్తామంటారే. మరి ఈ రకంగా బహిరంగంగా మనుషుల్ని చంపేస్తానని బెదిరిస్తే ఎందుకు చర్యలు తీసుకోరు పోలీసులు? ఎందుకు చర్యలు తీసుకోరు అంటే భారతీరెడ్డి పిఏ అయితే వాళ్ళ జోలికి వెళ్ళరు, వాళ్ళు ఏం చేసినా చెల్లుద్ది. ఇటీవల షర్మిల మీద కూడా చాలా తీవ్ర స్థాయిలో మనం చూసాం. నిన్న సునీత కూడా ప్రశ్నించింది, షర్మిల అసలు రాజశేఖర రెడ్డి కూతురు కాదంటున్నారు కదా, రాజశేఖర రెడ్డి కూతురు కాదు అన్నారంటే ఎవరిని అవమానించారో తెలుసా? రాజశేఖర రెడ్డిని, విజయమ్మను అవమానించారు. మరి జగన్మోహన్ రెడ్డి ఒక అన్నగా ఖండించాలి కదా, నీ తండ్రిని నీ తల్లిని అవమానించారు కదా. షర్మిల కూతురు కాదంటే నీ తల్లిని నీ తండ్రిని అవమానించారు. మరి ఒక తండ్రిని తల్లిని అవమానించినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఖండించాలి కదా. మీరు ఆ వ్యాఖ్యలు చేయడం తప్పు, రాజకీయ విమర్శలు మాత్రమే చేద్దాం, రాజకీయంగా ఎదుర్కొందామని నువ్వు చెప్పాలి కదా. చెప్పావా నువ్వు? అంటే భారతీరెడ్డి పిఏ పోస్టులు పెట్టినా, జగన్మోహన్ రెడ్డికి విధాక విషయం తెలిసినా, భారతీరెడ్డికి విషయం తెలిసినా ఎవరు కూడా దీని మీద చర్యలు తీసుకోరు. గతంలో pawan kalyan భార్య మీద కూడా అంతే నీచంగా పోస్టులు పెట్టారు. janasena కార్యకర్తలు, అభిమానులు, నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు చేశారు వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తి మీద. ఈ రోజుకి చర్యలు తీసుకోలేదు. అంటే వైసీపీని ఒకప్పుడు రాజకీయాలు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉండేయో ఒకసారి ఆలోచించండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గెలిస్తే అసలు ఊహించగలమా మనం? రాష్ట్రం ఏమైపోద్దో? పథకాల సంగతి కాసేపు పక్కన పెట్టండి, అభివృద్ధి సంగతి కాసేపు పక్కన పెట్టండి, ముందు బ్రతుకుతామా అని అనుమానం కలుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని పథకం రాలేదని ప్రశ్నించకూడదు, అభివృద్ధి ఏదని ప్రశ్నించకూడదు, ఎందుకు నువ్వు ఇచ్చిన హామీ నెరవేర్చలేదని ప్రశ్నించకూడదు, ఏది ప్రశ్నించినా కానీ ఇదిగో ఇలా చంపేయమంటారు. మొన్న షర్మిలాను వైఎస్ సునీత కలిసిన ఫోటోని ఒకటి పెట్టి పెద్దలు ఎప్పుడో చెప్పారు శత్రుశేషం లేకుండా ఉండాలని, ఏసయ్య అన్న వీళ్ళిద్దరిని మనం చేసిన తప్పు అదేనట అని సోషల్ మీడియాలో పోస్టులు. అంటే అర్థం ఏంటి? వాళ్ళిద్దరిని చంపేమని చెప్తున్నారు బహిరంగంగా. వివేకాన్ని ఎలా చంపేశారో అలా వీళ్ళని కూడా చంపేయాలని చెప్తున్నారు వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టి. ఇంత నీచమా అసలు? ఆ బూతులు, వాళ్ళు వాడిన బూతులు ఉన్నాయి, అసలు మనం వాటి గురించి మనం తలుచుకుంటేనే భయం వేస్తుంది ఆ స్థాయి. ఎందుకంటే వాళ్ళు బరి తెగించేశారు, అన్నీ వదిలేశారు కాబట్టి ఏ స్థాయికైనా దిగజారుతారు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నువ్వు 10 మందికి ఆదర్శంగా ఉండాలనుకునేవాడివి, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలా? అందులో నీ పక్కన నీ భార్య పక్కన ఉన్నప్పుడు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత నీ మీద ఉందా లేదా? సరే, ఎవడో మాట్లాడితే వాడు ఓకే, కానీ ఉన్నది ఎవరో, మాట్లాడింది ఎవరో? భారతీరెడ్డి పిఏ. స్పష్టంగా కేసు కూడా నమోదు చేశారు, కష్టంగా కంప్లైంట్లో కూడా రాసింది పేరు.
అయినప్పటికీ ఇప్పటికీ కూడా చర్యలు లేవు. రేపటి రోజున జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి గెలిస్తే ఈ వైసీపీ సోషల్ మీడియా ఎంత భయంకరంగా మారుతుందో చూడండి. ఒకప్పుడు రాజకీయాన్ని రాజకీయం వరకే చూసేవాళ్ళు, రాజకీయ విమర్శలకు మాత్రమే పరిమితం అయ్యేవారు. వ్యక్తిగత విమర్శల జోనికి కానీ ఇలా చంపటాలు నరకటాలు కానీ అసలు గత చరిత్రలో ఎప్పుడూ లేవు. అలా అయితే జగన్మోహన్ రెడ్డిని ఎంతమంది చంపేయాలి నరికేయాలి అనాలి ఈ పాటికి? ప్రజాస్వామ్యం కాదు కదా. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా పోరాడే హక్కు ఉంటుంది, ఎవరికైనా నిలదీసే హక్కు ఉంటుంది. ఒకవేళ మాట్లాడింది తప్పు కానీ అబద్ధాలు కానీ అయితే లీగల్గా వెళ్ళే హక్కులు కూడా ఉన్నాయి. అంతేగాని చంపేస్తారా? ప్రశ్నిస్తే చంపేస్తారా? వైఎస్ సునీత పోనీ షర్మిల సంగతి కాసేపు పక్కన పెట్టండి. సునీత ఏం చేసింది? సునీత ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడిందా? లేదు కదా. తన తండ్రి కేసు గురించి మాట్లాడింది. తన తండ్రిని చంపిన వారికి శిక్ష పడాలని పోరాడుతుంది. నిన్న సునీత కూడా చాలా స్పష్టంగా చెప్పింది, తక్షణమే వీరి మీద చర్యలు తీసుకోకపోతే నేను లీగల్గా కూడా ముందుకెళ్తా. ఎందుకంటే నా తండ్రిని చంపిన వాళ్ళ మీదే పోరాడుతున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తినే ఢీకొంటున్నాను నేను. అలాంటిది ఇలాంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను. ఒకవేళ పోలీసులు కానీ చర్యలు తీసుకోకపోతే నేను లీగల్గానైనా సరే ముందుకెళ్ళి వాళ్ళని వదిలిపెట్టనని చెప్పి సునీత చెప్పడం జరిగింది. సునీతను, సునీత ఫ్యామిలీని, షర్మిలను, షర్మిల ఫ్యామిలీని ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే ఫోటోలు మార్పింగ్ చేసి పెట్టా, లేకపోతే ఇంకోటి చెయ్యా, లేదా డైరెక్ట్గా వాళ్ళ ఫోటోలే పెట్టా, వారిని ట్యాగ్ చేయటం. పైగా మన షర్మిల కూడా చెప్పిందిగా, ఈ వైసీపీ చేస్తున్నటువంటి సోషల్ మీడియా దాడి అత్యంత హేయంగా ఉంది, నాకు అన్నీ తెలిసే నేను వచ్చాను, ఎందుకంటే ఎంతకు దిగజారుతారో వైసీపీ నేతలు నాయకులు నాకు తెలుసు, అయినా నేను అందుకే ముందుకు వచ్చానని చెప్పింది. ఎందుకంటే గతంలో వైసీపీలో పనిచేసింది కదా, జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం పనిచేసింది. ఆ పార్టీలో ఎలాంటి నీచులు ఉంటారో తెలియదా? షర్మిలకి తెలుసు కదా. అంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఎప్పటికైనా పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోవాలి. అటుపక్క ఉన్న వ్యక్తి ఎవరైనప్పటికీ చేసింది ముమ్మాటికి తప్పే, అదేమి చూసి చూడనట్టు వదిలేసే తప్పు కాదు. ఈరోజు షర్మిలను సునీతనే చంపేస్తామని బెదిరించాడంటే రేపు పొద్దున సాధారణ వ్యక్తులు ఆఫ్టర్ ఆల్ అంతటి ఫేమ్ ఉన్న వ్యక్తులకే, రాజశేఖర్ రెడ్డి కూతురికి, అలాగే ఆ వరుసకు జగన్మోహన్ రెడ్డికి సోదరైనటువంటి సునీత లాంటి వ్యక్తులకే దిక్కులేదు, మిమ్మల్ని బహిరంగంగా చంపేస్తామని బెదిరించారంటే మీ బోటి నా బోటి వాళ్ళ పరిస్థితి ఏంటి? దొరికితే ఉంటావా? మాట్లాడితే ఉండొస్తారా? అంతటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయి. రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కోండి, అంతే తప్ప ఇలా చంపేస్తాం నరికేస్తామని బెదిరించడం ప్రజాస్వామ్య పద్ధతి కాదు. రాజకీయ విలువలు పూర్తిగా తగ్గిపోతున్నాయి. ప్రజలకి మంచి చేసి గెలవాలి తప్ప ఇలా బెదిరించి చంపేసి గెలవటం కాదు, హత్యలు చేసి పార్టీని గెలిపించడం కాదు. సరే, నాడేదో వివేక హత్య కేసు మీ పార్టీకి దోహదపడింది అనుకోండి, ఇప్పటికే అనుమానాలు ఉన్నాయి. నాడు వివేక అంటే ఈ రోజు ఎవరని చెప్పి అనుమానాలు ఉన్నాయి. గతంలో త్రిపులార్ కూడా చెప్పాడు రఘురామకృష్ణరాజు, వీళ్ళిద్దరూ జాగ్రత్తగా ఉండాలా, షర్మిల సునీత ఇద్దరు కూడా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే అటుపక్క ఉన్న వ్యక్తి అలాంటి వ్యక్తి అడ్డొస్తే వివేకాకే దిక్కులేదు. ఈ రోజుకి ఆ చంపిన వ్యక్తిని వెనకేసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎప్పటికైనా పోలీసులు తక్షణమే చర్యలు తీసుకోవాలి, లేకపోతే ఇది శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. ప్రజాస్వామ్యానికి మంచి పద్ధతి కాదు. రాజకీయాన్ని రాజకీయంగా ఎదుర్కోవాలి తప్ప ఇలా చంపేస్తాం నరికేస్తామని బెదిరించడం ఆ పద్ధతే కాదు.